హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు అయితే బ్లౌజు కటింగ్ చూపిస్తున్నా. నా ఛానల్ చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇక బ్లౌజ్ అయితే కటింగ్ చూపిస్తున్నా. ఇక ఇట్లా మడత చేసి, ఇక రెండోసారి ఇట్లా మడత చేసి, ఇంకా ఇట్లా అయితే పెట్టాలి. ఇట్లా పెట్టి ఇక మడత చేసి బ్లౌజుతోనే నేనైతే టేప్తోనైతే తీయను, నేను బ్లౌజ్తోనే చూస్తాను. ఇది చూడండి, ఇట్లా పెట్టి చాలామంది టేప్తో చూస్తారు. ఇక ఇదైతే ఇక హారు ఉంది కదా, మనం 8 పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఇట్లా తూర్పు అయిపోతుంది. ఇక మార్కింగ్ అయితే ఇట్లా పెట్టిన. ఇదైతే అది 8 పెట్టుకుంటే అది 6 పెట్టుకోవాలి. ఇట్లా కట్ చేసుకోవాలి. ఇక్కడ రెట్ట మీద ఇట్లా కట్ చేసుకోవాలి. నేను మట్టం రావాలంటే ఇట్లా చేసుకోవాలి. వేసుకొని ఇట్లా ఇట్లా చూడండి. నేనైతే టేప్ పట్టను, బ్లౌజే పడతా. బ్లౌజ్ పట్టి ఇట్లా మార్కింగ్ తన అనుకోని ఈజీగా నిరవండి. తీసి మళ్ళీ ఇట్లా మడత చేయాలి. ఇట్లా మడత చేసి ఇలా చూడండి. ఇక క్రాస్ పట్టికి కొద్దిగా ఎక్కువ తీసుకోవాలి కిందికి ఇట్లా. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా కిందికి ఎక్కువ తీసుకున్నాం ఏంది. ఇట్లా అయితే పట్టాలి మనము. ఇట్లా అయితే మీదికి కొద్దిగా ఉంచి ఇంకా కొద్దిగా ఎక్కువ తీసుకున్నా. తీసుకొని చూడండి. ఇట్లా కట్ చేయాలి. ఈ గల్ల అయితే మనం ఇట్లా చూసుకోవాలి. ఎంతకు కొద్దిగా ఇట్లా కుట్టుకు విడిచి ఇట్లా చూసుకొని ఇట్లా అయితే ఇట్లా మనం మార్కింగ్తో పెట్టుకున్నాము. ఇక గల్ల అయితే అయిపోయాయి. ఇక్కడ కున్నం ఇట్లా పెట్టుకోవాలి. నేనైతే కరెక్టే వస్తుంది నాకు. ఇక 5 పెట్టుకుంటే మస్తు అవుతుంది. ఇక చూడండి, ఇక కరెక్ట్ 5, ఇక కరెక్ట్ 5 తీసిన చమకైతే. ఇట్లా ముందంది కొద్దిగా లోతు తీసుకోవాలి. తర్వాత ఇట్లా ఇట్లా కట్ చేసుకోవాలి. చూడండి, బ్లౌజ్ అయితే మంచిగా అయితే కుదురుతుంది. తర్వాత ఈ క్రాస్ పట్టికి ఈ మిగిలింది ఉండదు కదా, చూడండి, ఈ క్రాస్ పట్టికి మిగిలింది ఉంది కదా, దీంట్లో అయితే కట్ చేసుకున్నాం ఇట్లా.
మూవీ.
ఇట్లయితే మంచిగా వస్తుంది బ్లౌజు. చూడండి, అయిపోయింది ఈజీగా. ఇదేమో ఈ పట్టి, ఈ పుక్కు పట్టేస్తాం కదా ఇలా దీనికి, ఇదేమో ఈ పట్టికి వేసుకోవచ్చు. మా ఛానల్ చూసిన వాళ్ళైతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బ్లౌజ్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. టేప్తోన అవసరం లేకున్నా కూడా బ్లౌజ్తోన కూడా వస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. బాయ్ మరి, ఓకే.